దీనికి మహోదరోపనిషత్తు అని పేరు పెట్టుకోవచ్చు ఇక్కడ. అలాంటి విషయం చెప్తున్నాడు ఇక్కడ. నామరూపవయం విద్ధి జగత్సర్వం చతుర్విధం నామరూప విహీనం యద్దేహి రూపం జగద్ధితం. నామరూపములతో ఉన్న జగత్. జగత్ అంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నువ్వు చూస్తున్నది మాత్రమే కాదు, నీ శరీరం కూడా జగత్తే. శరీరం కూడా ఇదమ్మని నీ దృష్టికి గోచరిస్తున్నదే, నీ దృష్టికి స్ఫురిస్తున్నదే, కానీ శరీరం కూడా జగమే. శరీరంతో అంతా జగమే. కనుక ఇదంతా నామరూపములతో కూడింది. శరీరంతో అంతా జగమే, ఇది నామరూపాలతుంది. అవునా లేదా? మీరు అలా అడగండి, కళ్ళు మూసుకుపోతాయంటే నేనేం చెప్పను. కానీ జగత్తంతా శరీరంతో సహా, అందుకే దేహములన్నీ నామరూపములే. నీ దేహం నీది, ఇంకోటి దేహం ఇంకోటి, నీ కనబడేవన్నీ దేహములే. దేహాలన్నీ నామరూప. వృక్షము అది దాని దేహం, పక్షి, జంతువు, మనుష్యులు ఇవన్నీ దేహాలేక ఇవి నామరూపాలే. కానీ దేహములు నామరూపములు, దేహి నామరూపరహితుడు. దేహి అంటే ఎవరు? జీవుడు. జీవుడు ప్రతి వాళ్ళు జీవుడున్నాడు. ఆ జీవుడే ఈ నామరూపమైన దేహంలో ఉన్నాడు. ఆ జీవుడికి కూడా చైతన్యం వెనకాల ఈశ్వరుడు, అది వేరే విషయం. కానీ దేహంలో ఉన్నవాడు జీవుడు. జీవుడు ఎవరు? ప్రకృతి పురుషులు అని చెప్పేవాడు పురుషుడు వాడే. కనుక నామరూప సహితమేది ఇప్పుడు చెప్పండి మీరే, చెప్పేసి మళ్ళీ అడుగుతున్నాం. దేహము జగత్తు అంతా నామరూపమే. నామరూపరహితులు ఎవరు? జీవులు. ఇప్పుడు ఈ నామరూపరహితుడు అంటే జీవుడా? గణపతి జీవుడు కాదు కదా, ఆయన ఈశ్వరుడు. కనుక నామరూపరహితుడు అనే మాట ఆయనకు చెల్లదు. పోనీ నామరూపంలో జగత్తులా ఉన్నాడంటే నామరూపంలో వికారాలు ఉంటాయి. అదేమిటంటే ఒకప్పుడు లేదు, పుట్టింది, పెరిగింది, తరిగింది, నశించింది. అది భగవంతుడిగా ఆ వికారాలు లేవుగా. కనుక ఆయన రామరూపాత్మకుడు కాడు, నామరూపరహితుడు జీవుడు కాడు. ఆయన ఇక్కడ జీవుడు ఈ దేహం పోతే మరో దేహంలోకి దూరుతాడు, సుఖదుఖాలతో పడి తిరుగుతూ ఉంటాడు. జననమరణ పరంపరలు జీవుడికి ఉన్నాయి, ఆయనకి లేవు. అప్పుడు నువ్వు ఆయన నామరూప రహితుడు అంటావా, నామరూప సహితుడు అంటావా? ఇది ఆలోచించాలి.